ఇజ్రాయెల్ హమాస్ల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం అయితే జరిగింది. ఆరు వారాల పాటు విరమణ కోసం అయితే నెతన్యాహు కూడా ఒప్పుకోవడం జరిగింది. ఇటు ఇజ్రాయెల్ హమాస్ ఆరు వారాల పాటు ఎవరూ కూడా కాల్పులు జరపడానికి లేదు. ఇక ఆ తర్వాత ఏం చేయాలనేది చూస్తారు. దీని అంతటికీ ఖతర్ అయితే వేదిక అయ్యింది. ఈ వేదిక విషయంలో ఖతర్ అలాగే ఈజిప్ట్ నాయకులు, ఇటు హమాస్ అలాగే అటు ఇజ్రాయెల్ నాయకులు అందరూ కలిసి, అమెరికాలో ఉన్నటువంటి ఒక మంత్రి అందరూ కలిసి దీన్ని అయితే జరిపించారు. ఈ చర్చల్లో ఆరు వారాల పాటు విరమణ అయితే జరిగింది. ఇక్కడ శాంతి నెలకొంది అనేసరికి అమెరికాలో అశాంతి మొదలైంది. ఒకవైపు అక్కడ కాలిఫోర్నియా రాష్ట్రంలో ఇంచుమించు లాస్ ఏంజల్స్ మొత్తం కాలిపోయింది. దాన్ని బాధ వదిలేసి ఇప్పుడు హమాస్ ఇజ్రాయెల్ యొక్క శాంతి ఒప్పందానికి, కాల్పుల విరమణ ఒప్పందానికి నా వల్లే జరిగిందని ట్రంప్ అంటే, మరొక వైపు ఏమో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ నా వల్లే జరిగింది, ఇది మా ప్రభుత్వం వల్లే సాధ్యమైంది, మేము మాత్రమే ఈ శాంతిని జరిపించాము, ఇది ట్రంప్ తన ఖాతాలో వేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడని ఆయన. కాదు కాదు మేమే ఇదంతా చేశాము, నేను అధికారంలోకి వచ్చే అంటే నేను గెలిస్తే కనుక ఈ రెండు దేశాల మధ్య అలాగే ఉక్రెయిన్ రష్యా మధ్య కూడా విరమణ ఒప్పందం చేస్తాను, అలాగే శాంతి నెలకొల్పే విధంగా చేస్తానని ఆ రోజే చెప్పాను, ఇదంతా కూడా ఈ క్రెడిట్ అంతా నాదని ఒకవైపు ట్రంప్. ఇద్దరూ కూడా అక్కడ పెద్ద యుద్ధమే చేస్తున్నారు అమెరికాలో. అక్కడ లాస్ ఏంజల్స్ను వదిలేసి వీళ్ళిద్దరూ క్రెడిట్ కోసం దెబ్బలాడుకుంటున్నారు సోషల్ మీడియా వేదికగా. విలేకరులు కూడా అక్కడ వీళ్ళిద్దరినీ ఒక దినగా ప్రశ్నిస్తుంటే, నిజమే నేనేమైనా జోక్ చెప్తున్నానా అంటూ బైడెన్ అయితే విలేకరుల పైన విరుచుకుపడుతున్నారు. ట్రంప్ కూడా తన సోషల్ మీడియా వేదిక ట్రూత్ ద్వారా అయితే ప్రజలకు చెప్తున్నారు ఈ ఒప్పందం నా వల్లే జరిగిందని. ఇంటి చిన్నపిల్లలు ఏ విధంగా అయితే మాట్లాడుకుంటారో అలా మాట్లాడుకుంటున్నారు అమెరికాలో వీళ్ళిద్దరు. అయితే ఈ ఇద్దరి మధ్య నలిగిపోతున్నటువంటి నెతన్యాహు ఈ విషయంలో ఇద్దరికీ కూడా ధన్యవాదాలు చెప్పాడు. అధ్యక్షుడు జో బైడెన్కి, కాబోయే అధ్యక్షుడు ట్రంప్ ఇద్దరికీ కూడా కృతజ్ఞతలంటూ ఆయనైతే తప్పించుకున్నారు.